మీరు లేవగానే ఒకసారి వినాయకుడి యొక్క ముఖాన్ని చూశారనుకోండి ఇలా ఆయన ముఖాన్ని చూసినంత మాత్రం చేత మీకు లక్ష్మీ కట అక్ష ప్రతిరోజు వినాయకుడి ముఖం చూస్తే చాలు ఎవరి ముఖం చూస్తే నీకు కలిసి వస్తుందో అది కాకపోతే సుముఖం ఇంకెవరితే సుముఖం అవుతుంది ఇవాళ అవహం చూశానో అంటారు కాబట్టి అలా చూడగలిగిన ముఖం ఏదో అది సుముఖం కాబట్టి సుముఖ కాదు కాదు ఇంకో అర్థం ఒక్క వినాయకుడికి ఒక గమ్మత్త అయినటువంటి అనుబంధం ఒకటి ఉంది లోకంలో అందుకే వినాయకుడి మీద పెద్దలు ఎప్పుడైనా ప్రార్థన చేస్తే ఈ శ్లోకం చెప్తూ ఉంటారు శ్రీకాంతో జనని సర్వమంగళ జనక శంకరో దేవ వందే కు ఇది చాలా గమ్మత్తైన శ్లోకం నిజంగా ఎందుకంటే ఎప్పుడైనా నమస్కారం చేస్తే ఆయన తల్లి సంబంధం చెప్తారు తండ్రి సంబంధం చెప్తారు ఒక్క వినాయకుడికి మాత్రం మేనమామ గారితో మొదలెడతారు శ్రీకాంతు మాతులు మాతులు అంటే మేనమామ మీ మేనమామ శ్రీకాంతుడు శ్రీకాంతుడు అంటే శ్రీ అంటే లక్ష్మీదేవి యొక్క భర్త నీకు మేనమామ కాబట్టి ఇప్పుడు వినాయకుడికి మేనమామ అంటే వినాయకుడి యొక్క తల్లి పార్వతి పార్వతి యొక్క సోదరుడు విష్ణువు ఎక్కడుంది అలాగే అలా ఎక్కడైనా మీరు చూసారా సోదరి సోదరుడు అంటే స ఒక ఒక్క కడుపు నుంచి కుడితే ఒక్కసారి కుడితే వాళ్ళని సోదర సోదరి అంటారు నారాయణ నారాయణి వీళ్ళిద్దరు పార్వతీదేవి విష్ణుమూర్తి అన్నా చెల్లెళ్ళుగా పుట్టినట్టు మీరు ఎక్కడన్నా చదివారా మరి అలా చెప్తున్నారు ఈ శ్లోకం మేనమా అని పుట్టారు వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు అసలు ఇంకా యదార్థం మాట్లాడితే స్త్రీ రూపంలో విష్ణు ఉంటే పార్వతీదేవి పార్వతీదేవి పురుష రూపంలో ఉంటే విష్ణుమూర్తి అందుకే ఇద్దరు అలంకార ప్రియత్వ కనుక ఇప్పుడు శ్రీకాంతో మాతులు మాతులుయస్య ఎప్పుడు పుట్టారు వాళ్ళిద్దరు ఒక్కసారి భాగవతంలో కృష్ణ పరమాత్మ ఇక్కడ వసుదేవుడికి జన్మించినప్పుడే అక్కడ యశోదానందులకు ఆవిడ యోగమాయగా జన్మించింది ఆవిడేమో దేవకీ వసుదేవుల దగ్గరికి వచ్చింది ఈయనేమో నంద యశోదల దగ్గరికి వెళ్ళాడు అక్కడ పుట్టిన ఆవిడ ఇక్కడికి వచ్చింది ఇక్కడ పుట్టిన ఆయన అక్కడికి వెళ్ళాడు ఇద్దరికి ఒక్కరే తల్లిదండ్రులు నంద యశోదలు కాబట్టి వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు భాగవతంలో భాగవతంలో ఏమి తత్వంలో వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు అందుకే మిగిలిన పేర్లు భార్యాభక్తులు సంబంధం చెప్తాయి రుద్ర రుద్రాణి అంటే రుద్రుడు రుద్రాణి భార్యాభర్తలు శివ శివాని భార్య భార్యాభర్తలు భవ భవాని భార్యాభర్తలు నారాయణ నారాయణి భార్యాభర్తలు గారు అన్నా చెల్లెండు నారాయణ నారాయణి అన్నా చెల్లెండు అయితే ఇప్పుడు వైష్ణవము శైవం బంధుత్వం వచ్చింది ఈ బంధుత్వంలో వినాయకుడికి మేనమాన విష్ణుమూర్తి మీ మేనమాన విష్ణుమూర్తి మేనమామల ముద్దు మీలైన ముద్దు కాబట్టి ఇప్పుడు వినాయకుడికి నమస్కారం పెడితే విష్ణుమూర్తి ప్రీతి చెందుతాడు ఎందుకంటే మా నామల్లోని పూజ చేస్తున్నాడు వీటిని అత్తయో లక్ష్మీదేవి శ్లోకం ఎంతో మొదలైంది మంగళప్రదమైన శ్రీకాంత్తో మొదలైంది శ్రీకాంతో మధురోయస్య విష్ణు అనుగ్రహం కావాలంటే వినాయకుడికి నమస్కారం పెట్టాలి జనని సర్వమంగళ ఆతల్లెవరు ఆవిడ సర్వమంగళ అన్ని మంగళములే చేస్తుంది ఆవిడ అసలు ఆవిడే మంగళసూత్ర రూపంలో ఉంటుంది అందుకే సర్వమంగళారాధన మంగళారాధన చేస్తే గానీ మంగళసూత్రం కట్టరుగా కాబట్టి ఆవిడ లోకములన్నిటిలోనూ కూడా మంగళమునకు మంగళం అతల్లే సర్వమంగళ స్వరూపం నీ తల్లి సర్వమంగళ నీ తండ్రో జనక శంకరోడు శంకరోతి శంకర శుభములను చేయుడెవరో ఆయన శంకరుడు శుభములను చేసేటటువంటి శంకరుడు నీకు తండ్రి తమ్ వందే కురానం ఓ నమస్కారం మీ ముఖం చూస్తే నమస్కారం పెడితే లక్ష్మీ కటాక్షం వచ్చింది ఇప్పుడు ఆయనతో అనుబంధాలు లక్ష్మీభట్ట మంగళ సూత్రాన్ని కాపాడుతుంది ఇప్పుడు మంగళాలు ఇస్తుంది శంకరు ఆయన ఎప్పుడు శంకరోతి ఆయన శుభాలు చేస్తుంటాడు నువ్వు అసలు చూస్తే శుభమిస్తావు భుజరానహ కాబట్టి ఇప్పుడు సుముఖ నీకన్నా మంచి ఒకరా కాబట్టి సుముఖ అంటే ఎప్పుడూ మాట్లాడకూడదు అదే పనిగా మాట్లాడుతూ ఉండడం తప్పు భూప సభాంతరాల పుష్కల వాచ్యుతురక్తము ఆజీ బహాహు రక్తియు ప్రకృతి సిద్ధగుణములు సజ్జనాళికి ఆయన్ని మామూలుగా మీరు ఎప్పుడన్నా చూస్తే ఏంటండి ఆయన ఆయన ఏంటంటే ఆయనకేం తెలుస్తుందండి అవన్నాడు అనుకుంటారు ఆయన సభలోకి వచ్చి కూర్చున్నాడు అనుకోండి శారద నాలుక మీద నర్తిస్తుంది లోకంలో ప్రతి ప్రాణికి కూడా నోరు ఉంటుంది కళ్ళు పైకుంటాయి కంటిని రెప్పలు మూస్తాయి నోటిని పళ్ళని పెదవులు మూస్తాయి కంటిని రెప్పలు మూసిన చూపులు రెప్పకి పాత్ర లేదు నోటిని పెదవులు మూసిన పెదవులకి భాషలోనూ మాటలోనూ భాగం ఉంది మీరు గమనించండి రెప్ప చూడదు పెదవి మాట్లాడుతుంది కొన్ని కొన్ని మాటలు పెదవుల మీదే వస్తాయి మా ఉందనుకోండి పెదవులు కలపకుండా మా అనండి కాబట్టి పెదవికి మాట ఎందు పాత్ర ఉంది నోరు సమస్త ప్రాణులకు బయటకే ఉంటుంది కప్పబడి ఉండదు కానీ మీరు పెద్దలతో మాట్లాడుతున్నారనుకోండి ప్రత్యేకించి గురువుగారితో మాట్లాడుతుంటే ఎప్పుడూ నోటిని ఇలాగే ఉంచి మాట్లాడకూడదు ఎందుకంటే అలా మాట్లాడితే గౌకుని మీ నోటి ఆయన మీద పడిందంటే మహాప్రచారం కింద కోసం कुछ लोग बहुत सोचते हैं सबसे पहले से लेकिन कुछ लोगों को लगता है कि देखी जाएगी तब जब होगा तो उनको लगता है हर महीने हम क्यों बीस तीस हजार अपने प्रीमियम पे दे रहे हैं फिर उनको ये भी शिकायत होती है कि हम तो बीमारी नहीं पड़े तो फिर हमने इतना प्रीमियम क्यों दिया हेल्थ इंश्योरेंस में आपका प्रीमियम बढ़ता भी जाता है आ, भी में तुम जल्दी ले लो तुम्हारा लॉक हो जाता है इट इज गुड ఇలా పెట్టుకుని ఉండాలి ఇలా పెట్టుకుని ఉండి మాట్లాడాలి హనుమ ఎప్పుడు రాముడి దగ్గర ఇలా ఉంటారు ఆజ్ఞాపాలక హనుమాన్ ఎక్కువ మాట్లాడరు లోకంలో ఎప్పుడు నోటి మీద చెయ్యి వేసుకుని ఉండే ప్రాణి ఏదో తెలుసాన్ని ఒక్క ఏనుగు ఎందుకని ఏనుగు తొండానికి కరము అని పేరు చెయ్యి ఒక్క ఏనుగు నోరు మాత్రం పైకి కనపడదు నోటి మీద చెయ్యి అడ్డుంటుంది ఇలాగ తొండం అడ్డుంటుంది అంటే నోటికి చెయ్యి అట్టు పెట్టుకుని అత్యంత వినయంతో మాట్లాడవలసిన చోట మాట్లాడతాడు ఎప్పుడు నోటికి చెయ్యి అట్టు పెట్టుకుని మౌనంగా ఉంటాడు ఆయన కన్నా అంత గొప్ప ముఖంతో ఉండి అంత విద్వాంసుడిగా అంత మంచి ప్రవర్తన కలిగిన ముఖంతో ఉన్నవాడు లోకంలో ఇంకెవరు ఉన్నారు ఆ ముఖంతో మనకంత నేర్పుతున్నాడు కాబట్టి సుఖ ఎప్పుడూ మాట్లాడుతూ ఉండకు మౌనం కూడా నేర్చుకో అని చెప్పడానికి ముఖమునకు చెయ్యి అడ్డు పెట్టుకున్నవాడు అంటే నోటికి తొండం అంటూ ఉంటుంది కాబట్టి సుముఖ ఏకదంతశకదంతశ అని కలిసిపోతుంది శ్లోకంలో ఏకదంత అంటే ఒక్క దంతమే ఉన్నవాడు ఏనుక్కి చాలా అందమైంది ఏది అంటే దానికి దంతమైంది దానికి రెండు దంతాలు ఉంటాయి ఇటుక దంతం ఇటుక దంతం తొండానికి కానీ విఘ్నేశ్వరుడికి కుడి చేతి వేకు దంతం ఉండదు ఎందుకు ఉండదు అంటే ఆయనే విరిచేశాడు ఎందుకు విరిచేశారు అంటే మహాభారత రచన చెయ్యవలసి వచ్చింది వ్యాసుల వారు నేను వేగంగా శ్లోకాలు చెప్పేటప్పుడు రాయి వ్రాయగలిగినటువంటి సమర్థుడెవరు అని అడిగారు విఘ్నేశ్వరుడు రాస్తాడన్నారు మరి ఆయన నేను మధ్యలో ఆపణని చెప్తుంటే రాసేయాలన్నారు ప్రపంచంలో ఏ కలం పట్టుకున్నా ఎప్పుడోప్పుడు ఏదో ఇబ్బంది వస్తుంది అందుకనే ఆయన అటువంటి కలం కావాలి అంటే లోకంలో ఇంకొకటి లేదు అని చెప్పి తన దంతాన్ని విరిచి ఆ దంతంతో మహాభారత రచన చేశారు అంటే అత్యంత అందం ఏనుక్కి దంతమే అందుకే ఏనుగు దంతాలు అంటారు ఏనుగు దంతం అంత అందం ఏనుక్కి తన శరీరానికి అంత అందం ఇచ్చేదాన్ని లోకోపకారం కొరకు త్యాగం చేశాడు ఆయన మహాభారత రచన వేదం కనుక ఇది లోకానికి అందితే కొన్ని కోట్ల కోట్ల మంది జీవితాలు తరిస్తాయి దానికోసం ఒక దంతం లేక నేను వికారంగా ఉన్నా పర్వాలేదని ఒక దంతం వినిచీసాడు ఎవరు సమాజ ప్రయోజనము కొరకు తనకి ఈశ్వరుడిచ్చినటువంటి విభూతిని నైవేద్యంగా పెట్టేస్తాడో వాడు చాలా గొప్ప వ్యక్తి గొప్పతనం దానివల్ల వస్తుంది తప్ప కేవలం రెండు దంతాలు ఉంచుకున్న కాదు ఒక దంతాన్ని విరిచి మహాభారత రచన చేసిన మహానుభావుడు కాబట్టి రెండు దంతాలు లేకుండా ఒక దంతం ఏమున్నా మహానుభావాలు నువ్వు ఇంత త్యాగం చేశావు అని ఏకదంతశ్చ ఒక దంతం ఉండి మమ్మల్ని పంచమ వేద రచన ఎందుకు సాయపడిన వాడా లేదు ఇంకో అర్థం ఏంటో తెలుసా అండి గజముఖాసుల సంహారం చేసినప్పుడు ఎన్ని అస్త్ర ప్రయోగించినా ఆయన మరణించలేదు అప్పుడు తన దంతాన్ని విరిచి అభిమంత్రించి విడిచిపెట్టారు అవినాయకుడు దానికి పడిపోయాడే కాబట్టి తన దంతంతో గజముఖాసురుని వధించినవాడు కనుక ఏకదంతశ్చ సుముఖీకదంతశ్చ కపిలో కపిలో అంటే ఎర్రటి వర్ణం ఉన్నవాడు అని బాహ్యార్థం కేవలం ఎర్రటి వర్ణం ఉన్నవాడు అంటే బాగా ఎరుపు కాదు ఎరుపు అంటే మీరు ఆ ఏదో రక్తం ఎలా ఉంటుందో مری مد